Welcome to Namitha News. బి. కొత్తకోట తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతు నిరసన. అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలం గుండువారిపల్లెకు చెందిన రైతు సుదర్శన్ రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగి వేసారిపోయాను, వెంట ఉరితాడు తెచ్చుకున్నా న్యాయం చేయాలంటూ కార్యాలయం ముందర ఆందోళన చేస్తున్న రైతు సుదర్శన్. భూముల రీసర్వేలో తన పేరుతో నున్న రెండు ఎకరాల భూమిని మరి కొంతమందికి జాయింట్గా చేయడంతో వన్ బి అడంగల్ రావడం లేదు. జిల్లా కలెక్టర్కు కలిస్తే రెండు రోజుల్లో మీ సమస్యకు పరిష్కారం అయ్యేటట్టు చేస్తానని చెప్పి రోజులు నెలలు గడుస్తున్నా న్యాయం జరగలేదు. ఇప్పుడు భూమిని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బులతో కూతురికి ఫీజు కట్టలే కట్టాలంటే కుదరడం లేదు. నాకు వేరే ఆధారం లేదు, ఎవరూ న్యాయం చేయలేదని తహసీల్దార్ కార్యాలయంకు ఓ త్రాడు తీసుకొచ్చి న్యాయం చేయకపోతే ఉరి వేసుకుంటా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ కార్యాలయం ముందర కూర్చొని ఆందోళన చేస్తున్న రైతు సుదర్శన్.
ఇది తొమ్మిది మందికి జాయింట్ ఉంది, తొమ్మిది మందినే పిలుచుకు రావాలంటే ఒప్పుకుంటారు ఎవరన్నా?
కలెక్టర్ గారు రెండు రోజులు టైం ఇచ్చినారు. రెండు రోజుల్లో నీ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. రెండున్నర నెల అయింది, కట్టిన చలానా రిజెక్ట్ అయిపోయింది.
ఇప్పుడు ఒక నెంబర్కి తొమ్మిది మంది లింకులు పెట్టి ఇచ్చేసినారు. ఆ తొమ్మిది మంది రావాలంటే వస్తారా? ప్రాబ్లం ఏమన్నా ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నువ్వు క్లియర్ చేసేయాలి కదా వచ్చిన వాళ్ళు.
వేరే వాళ్ళకి ఎవరికి దాంట్లో ప్రాబ్లం ఏమీ లేదు. నా భూమిలో ఎవరికి సంబంధము లేదు.
అట్లే తొమ్మిది మంది.
రెండు ఎకరాలు అదే అదే కలెక్టర్ సార్ రెండు రోజులు టైం, కలెక్టర్ గారు రెండు రోజులు ఇది క్లియర్ చేస్తామన్నారు. మేము కలెక్టర్ ఆఫీస్కి పోయినాము సార్, మీరు పొమ్మన్నారు కదా, అప్పుడే పోయినాము. రెండు నెలలకు ముందర పోయిండేది. అది క్లియర్ అది అయింది సార్. నాకు రెండు ఎకరాలు అది ఎత్తపోతే ఏమి ఇస్తారు సార్ నాకు ఏ బ్యాంకులో సార్? అదే సార్, ఏడు వందల తొంభై ఏడు సర్వే నెంబరు, దాంట్లో రెండు ఎకరాలు ఉండాలి. అది ఎత్తపోతే ఎడన్నా బ్యాంకులో పెడితే లక్ష రూపాయలు ఇస్తారు. ఈ పది గుంటలు ఎత్తుకొని పోయి నేను ఏం చేసేది? అది కూడా మీ దగ్గర ఉంది. ఇంతవరకు మాకేం ఇచ్చింది అది. ఎల్పిఎం నెంబర్ కూడా నాకు లేదు సార్. నాకు ఎల్పిఎం నెంబర్ కూడా ఇంకా ఇవ్వలేదు అది. దాంట్లో ప్రాబ్లం ఏముందో రాసి ఇచ్చేయండి సార్, నేను మేము ఆడుకోపోతాము, మా వల్ల కాదు, దీంట్లో ఈ ప్రాబ్లం ఉండదు అని చెప్పి అనేస్తే అదెందుకు తెలియదు సార్. పెట్రోల్ పోసుకున్నాము, వచ్చినాము, కలెక్టర్ వరకు పోయినాము, పేపర్లకు వచ్చినాము, మీ ఆఫీస్కి వచ్చినాము, అంతా చేసినా మాకు తెలియదంటే మేము ఏం చేయాలి సార్? నా పర్సనల్ సార్, నా బిడ్డకు హాల్ టికెట్ కావాలి ఇప్పుడు, ఫైనల్ ఇయర్. నాకు ఆ రెండు ఎకరాలు నాది ఎల్పిఎం నెంబర్ ఇచ్చి నాది డివైడ్ చేయాలి. అది పదహారు ఎకరాల నెంబర్ సార్. అది జాయింట్ పెట్టేసినారు, ఎవరికి ఉండదు, ఎవరికీ లేదు. మీ ఆఫీస్ మీకే ఉండదు, రైతులకి ఎవరికీ లేదు అది. మాకు వన్ బీర్ అలా ఒరిజినల్.
ఏడు వందల తొంభై ఏడు. లేదు సార్, నేను లేను, ఇక్కడే ఉంటాను. నా బిడ్డ కాలేజ్ బయట ఉన్నది, హాల్ టికెట్ తీయలేదు, ఎగ్జామ్ ఫైనల్ ఇయర్ పదహారు సంవత్సరాలు చదివింది. ఇప్పటికి ఎన్నాళ్ళు అయింది సార్ నేను వచ్చి ఆత్మహత్య చేసుకుని ఎన్ని రోజులు అవుతుంది? ఇంకా ఇప్పటికి ఇప్పుడు ఇంకెన్ని రోజులు టైం కావాలి మీకు?
హలో
అవసరం మేము ఇక్కడ ఉన్నాం సార్, ఇప్పుడు తాడేసుకున్నాం మేము మీ దాల్వందరానికి, ఆఫీస్ దాల్వందరానికి.
చెప్పు తమ్ముడు. హలో
అయితే మీ విద్యానికేతన్ మోహన్ బాబు గారికి చెప్పండి, హాల్ టికెట్ ఇప్పించండి, నేను ఇంటికి పోతా.
తమ్ముడు చెప్పు తమ్ముడు, చెప్పు తమ్ముడు. ఉంది తమ్ముడు, అది వేరే వాళ్ళకి ఇచ్చాం కదా.
నాకు అర్థం కాదు సార్, నాకు సావు ఒకటే అర్థం, ఇంకేం అర్థం కాదు నాకే.
లేదు తమ్ముడు,
మీకు అర్థం కాదా? మీకు బిడ్డలు లేరా? మీకు చదువులు లేవా?
నేనేమి ఇచ్చేస్తాను.
ఎందుకు లేదు సార్? మీరంతా ఎట్లా చదివినారు, ఎట్లా ఉద్యోగస్తులు అయినారు? నా బిడ్డ వేస్ట్ పట్టుకుని నేను ఏడు చచ్చిపోతా, ఆ బిడ్డ భవిష్యత్తు ఏముంటుంది?
స్టోరేజ్ మనకు తెలిసిన వాళ్ళు మాత్రమే కొత్త
కలెక్టర్ గారు ఏం చెప్పినారు? ఎంఆర్ఓ ఆఫీస్ కాడ లేకపోతే కలెక్టర్ గారు ఉన్నారు, సబ్ కలెక్టర్ గారు అక్కడ కాకపోతే ఇంకా పై అధికారులు కాటికి పోండి.
కాకపోతే మామూలు అయితే కాలేజ్ కాదు, తెలిసిన వాళ్ళు అనుకోని ఇచ్చేస్తే
పై అధికారులే కింద అధికారులకు చెప్తా ఉంటే ఇంతవరకు దాన్ని పట్టించుకోవడం లేదు. ఇంక రేపు వచ్చి నేను ఆ బిడ్డ రేపటి వరకు ఏడుండేది ఆడ తిరుపతిలో?
ఏం
లేదు సార్, ఏం తీసినారు? నా సమస్య తీరే ఉన్నా.
తేడా
ఏం తీసినారు సార్ నా సమస్య? బ్లాక్ మెయిల్ మేమేం చేయలేదు సార్, మీరు చేసుకుంటా ఉన్నారు బ్లాక్ మెయిల్.
అది వేరే వాళ్ళకి ఇచ్చాం కదా తమ్ముడా.
ఎట్లా సార్? కలెక్టర్ గారు రెండు రోజులు టైం అడిగినారు, రెండు రోజుల్లో నీ పని చేస్తామన్నారు కలెక్టర్ గారు. ఎందుకు సార్ మేమే తిరిగేది? తిరుగుకుంటా ఉండాకే మీరు చేస్తా ఉన్నారా తిరిగాకే? కలెక్టర్ గారు మీరు చెప్పినాక రెండు రోజులు అయినాక నాలుగు రోజులకి చేయొచ్చు కదా.
మీ పేరు ఏం పేరు?
నా పేరు సుదర్శన్ సార్, గండవారిపల్లి.
యా ఊరుపా? ఏం జరిగిందిపా?
మాది పన్నెండు ఒక ఎకరా పదహారు రెండు ఎకరాల ఒక సెంటు సార్ ఇది భూమి.
రెండు ఎకరాల ఒక సెంటరా
ఆ భూమికి వన్ బి రీసర్వేలో రీసర్వేలో పదహారు ఎకరాల రెండున్నర సెంటు మొత్తం విస్తీర్ణము.
రీసర్వేలో.
ఉం.
దాంట్లో ఒక సర్వేయర్ ఉండి ముప్పై సెంట్లు డివైడ్ చేసుకున్నాడు. ఆ డివైడ్ గానే ఇంకా పదహైదు ఎకరాల చిల్లర భూమి ఆ నాలుగు సర్వే నెంబర్, ఆ సర్వే మీద నాలుగు భాగాలు, అది ఎకరా నాలుగు ఎకరాలు ఒక్కొక్క భాగము, నాలుగు భాగాలు. అందులో నాది వచ్చేసి రెండు ఎకరాల ఒక సెంటు. రెండు ఎకరాల ఒక సెంటు ఇరవై రెండు మందికి జాయింట్ పెట్టేసినారు. వన్ బి రావట్లేదు,
ముప్పై ఎనిమిది మంది, ముప్పై ఎనిమిది మంది,
ఉం.
వన్ బి రావట్లేదు, వైట్ వస్తూ ఉంది.
ఇరవై ఎనిమిది మంది కాదు, ముప్పై ఎనిమిది మంది.
ఇరవై రెండు మందికి జాయింట్. ఇప్పుడు నా బిడ్డకు ఫైనల్ ఇయర్ మోహన్ బాబు కాలేజీలో చదువుతూ ఉండదు. చదువుతా అంటే ఇప్పుడు ఎగ్జామ్ ఫీజు కట్టాలి నేను. ఫీజు కడితే హాల్ టికెట్ ఇస్తారు. ఇప్పుడు బయట దొబ్బేసినారు అమ్మాయిని. కలెక్టర్ గారు రెండు రోజులు టైం ఇచ్చినారు నాకు, రెండు నెలలకు ముందర.
అంటే మీ అబ్బాయి చదవడానికి దీనికి ఏం సంబంధం ఏముంది?
ఆ భూమి నేను తాకట్టు పెట్టుకోవాలి సార్, ఫీజు కట్టేక లేదు నా దగ్గర.
ఆ రెండు ఎకరాలు బ్యాంకులో పెట్టుకునేకి లేదు నా దగ్గర ఏమి డబ్బులు. ఇప్పుడు ఆత్మహత్య యత్నం చేసుకున్నా, ఎవరైనా అప్పిస్తారా నాకు? ఈడు చచ్చిపోతాడు, ఈయనకు అప్పిస్తే ఆ విధంతో మనకు వస్తుంది అని చెప్పి ఎవరు అప్పు ఇవ్వడం లేదు మాకే. వీళ్ళని చూసే కలెక్టర్ గారు రెండు రోజుల్లో క్లియర్ చేస్తామని ఇది వన్ బి వస్తుంది అని చెప్పిన వాళ్ళు ఇప్పటి వరకు రెండు నెలలు అయిన తర్వాత లేదు. ఆ భూమి పైనే చలానా కట్టింటే ఆ చలానా రిజెక్ట్ అయిపోయిందంట. ఇంకా ఈ భూములు ఎందుకు రిజెక్ట్ కాలేదు సార్? చలానా కట్టింది అది రిజెక్ట్ అయిపోయింది. ఎందుకు వీళ్ళు పట్టించుకోకనే కదా అది రిజెక్ట్ అయిపోయింది. రెండు నెలలు లోపల వచ్చి అది దాని పరిస్థితి ఏమి? ఈ భూమిలో వేరే వాళ్ళు ఏమన్నా ఉండి నాకు ఇబ్బంది పెడతా అంటే వానికి ఇవ్వద్దండి, వన్ బి వాని భూమి క్లియర్ చేయొద్దండి అని చెప్పి అబ్జెక్షన్ ఉంటే మీరు చేయొద్దు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఏదన్నా ఇబ్బంది ఉంటే రాసివ్వండి.
మీరు మీ పొలం కోసం ఎన్ని రోజులు ఇంకా పోరాడుతున్నారు?
నా పొలం కోసం సంవత్సరం పై నుంచి పోరాడుతున్నాను సార్.
మొన్న కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ రెండు రోజుల్లో నీ ప్రాబ్లం క్లియర్ అవుతుంది అన్నాడు సార్.
ఎన్ని రోజులైంది సార్ చెప్పి?
చెప్పి రెండు నెలలు రెండున్నర నెలలు అవుతుంది. ఈరోజు అదే ఏమి అనామకుడు ఆ భూమిలో లేనోడు కలెక్టర్ గారికి ఒక పత్రం ఇచ్చింటే దానిపైన సర్ దానిపైన సర్వేకి వచ్చినారు. నా భూమి పరిస్థితి చూడండి, నేను ఆత్మహత్యత్నం చేసుకుంటా ఉన్నాను, ఇప్పుడు నా బిడ్డకు ఫీజు కట్టేది లేక బయట తోసేసినారు నా బిడ్డని, చూడండి అంటే ఇది మేము మాకు సంబంధం లేదు, చలానా మీ చలానా కట్టింది రిజెక్ట్ అయిపోయింది ఇది అని చెప్పి అక్కడ విఆర్ఓ వాళ్ళు చెప్పినారు. కాబట్టి నేను ఇక్కడికి వచ్చినాను. ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఫోన్ చేసి రేపు వస్తాము అని చెప్తా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, నేను లేను ఇక్కడ వరకు అంటే ఇప్పుడే వస్తాము అన్నారు. చలానా రిజెక్ట్ అయిపోయింటే ఇప్పుడు వాళ్ళు వచ్చి ఏం చేస్తారాడా?
సరేపా.